జూలై 9వ తేదీ దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సమ్మె జరుగుతున్న విషయం ట్రాన్స్పోర్ట్ రంగ కార్మికులందరికీ తెలిసిందే. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఆటో దగ్గర నుంచి లారీ వరకు వివిధ రకాల వాహనాలపై జీవనం సాగిస్తున్న కార్మిక సోదరులందరికీ సిఐటి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సమ్మె చాలా చారిత్రాత్మకమైనది. సకల రంగాల కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఈ సమ్మె జరుగుతుంది. వ్యవసాయం, భవన నిర్మాణ రంగం తర్వాత పెద్ద సంఖ్యలో కోట్ల మంది ఆధారపడి జీవనం సాగిస్తున్న రంగం ట్రాన్స్పోర్ట్ రంగం. ఈ ట్రాన్స్పోర్ట్ రంగాన్ని కార్పొరేట్లకు అప్పగించడానికే మోటారు వాహన సవరణ చట్టం తెచ్చారు. తాజాగా భారత న్యాయ సంహిత అనే చట్టంలో డ్రైవర్ కానీ యాక్సిడెంట్ చేసినట్లయితే 10 సంవత్సరాల లక్షల రూపాయల జరిమానా, 7 సంవత్సరాల జైలు శిక్ష అందులో పేర్కొనబడింది. 10 లక్షల రూపాయలు ఉంటే మనం ఆటో కానీ ఇతర వాహనం కానీ నడుపుకోవాల్సినటువంటి పని లేదు. రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నికల సందర్భంగా ట్రాన్స్పోర్ట్ రంగానికి ఇచ్చిన హామీలేమీ అమలు చేయడం లేదు. ప్రత్యేకించి ఇటీవల కాలంలో ఫిట్నెస్ ప్రైవేటు వాళ్ళకి అప్పగించడం వల్ల ఆటో 950 రూపాయలు, లారీ 4300, మధ్యలో ఇతరత్ర వాహనాలన్నీ కూడా ఫిట్నెస్ కోసం వెళ్ళినప్పుడు తీసిన చలానా ఆ రోజే రద్దయిపోతుంది. 2-3 సార్లు ఫెయిల్ అయిన తర్వాత మాత్రమే ఫిట్నెస్ని ఆమోదించడం వల్ల పెద్ద ఎత్తున ట్రాన్స్పోర్ట్ రంగం డ్రైవర్లపైన, వానర్లపైన భారాలు పడుతున్నాయి. ఈ భారాలకు వ్యతిరేకంగా కూడా ఈ సమ్మె సందర్భంగా మనం నినదించడం జరుగుతుంది. కావున జూలై 9వ తేదీన ఆటో కార్మిక సోదరులు, అదేవిధంగా Tata Magic, goods auto, van, cab, market lorry, quarry lorry, టిప్పర్లో ఇలా వివిధ రకాల ట్రాన్స్పోర్ట్ రంగం మీద జీవనం సాగించే డ్రైవర్ సోదరులందరూ కూడా స్వచ్ఛందంగా బుధవారం నాడు వాహనాలు నిలిపివేయాలని సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం. బుధవారం ఉదయం 10 గంటలకు Kakinada main road head post office నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు కార్మిక మహాప్రదర్శన జరుగుతుంది. అనంతరం కలెక్టర్ కార్యాలయం వద్ద మన బహిరంగ సభ కూడా జరుగుతుంది. ఈ ప్రదర్శనలోనూ బహిరంగ సభలోనూ కాకినాడ నగరంలో ఉన్నటువంటి వివిధ రంగాల ట్రాన్స్పోర్ట్ కార్మికులు, ముఖ్యంగా ఆటో సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ సమ్మెను జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.